JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
నమస్కారం. ఈరోజు ప్రజా కళాకారుల వేదిక ఆవిర్భావం ఇక్కడ జరగడం అన్నది చాలా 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 సంతోషం. ఈ ప్లేస్లో అనేకమైనటువంటి వేదికలు పుట్టినాయి. పుట్టిన ప్రతి వేదిక కూడా అద్భుతంగా సక్సెస్ అయి ప్రజల్లో చైతన్యాన్ని నింపింది. కాబట్టి ఈ ప్రజా కళాకారుల వేదిక కూడా మరి ప్రజల్లో చైతన్యం నింపాలని చెప్పి అనేక అనేక అంశాలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి దీనికి కర్త కర్మ క్రియ సోదరుడు మానుకోట ప్రసాద్ గారు, తన ఆధ్వర్యంలో మరి సందీప్ గారు, అట్లనే రాచకొండ రమేష్ గారు, సుమన్ గారు, ఇంకా మల్లిక్ గారు, సుమన్, ఇంకొక అబ్బాయి ఇనుగుర్తి మధు, హనుమంత్ యాదవ్, వీళ్ళందరూ కలిసి ఒక మంచి బీసీ పాటతోని మనకు లాంచింగ్ ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. మీరు పాట విన్నారు ఎంత ఎనర్జెటిక్ గా ఉందో. ఇంకా మంచి స్టీరియో, ఇంకా మంచి సౌండ్ ఉంటే ఇంకా చాలా ఎనర్జెటిక్ గా ఉంటుంది. అద్భుతంగా పాట వచ్చింది. అయితే తొలి అడుగే ఇంత అద్భుతంగా ఉందంటే ఇక ప్రయాణం అంతా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. మరి వాళ్ళ ప్రజా కళాకారుల వేదిక పుట్టిందంటే దానికి బ్యాక్ బోన్ గా ఇక్కడ ఉన్నటువంటి మా యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకులందరూ కూడా మేజర్ కారణం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. బొల్ల శివశంకర్ గారు, మన హరి గారు, విజేందర్ అన్న గారు, మహేందర్ అన్న గారు, మా కొట్టాల యాదగిరి అన్న గారు, పూసల సంఘం సీనన్న గారు, ఆర్యకటిక సురేష్ అన్న గారు, మన సురేందర్ అన్న గారు, మన కుమారస్వామి అన్న రజక, అట్లనే మా తమ్ముడు శ్రవణ్, అశోక్ యాదవ్ గారు, మా సాల్వాచారి గారు, మా గోపు సదానందం అన్న, మా తమ్ముడు కుమారి రాము గారు, లింగం యాదవ్ గారు, మా ఒడ్డెర మారన్న గారు, మా నర్సింగ్ యాదవ్ గారు, అట్లానే మా తమ్ముడు సోదరుడు కుమారి నరేష్ గారు, అట్లానే నరహరి గారు ఎంబీసీ సంఘం అన్న మురళి అన్న గారు, అట్లానే తమ్ముడు దత్తు గారు, మరి అన్న నరేందర్ అన్న, సంజీవ్ నాయక్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కొమ్ము శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లనే మా సీనన్న, హమాలి సీనన్న, మా రౌడీ లలిత, అట్లనే మా కీర్తి, ఇంకా ఉన్నటువంటి మా లావణ్య, మా అర్చనక్క, స్వప్న, స్వరూప, శోభక్క అందరికీ కూడా హృదయపూర్వకంగా పేర్లు మర్చిపోతే తిట్టుకోకండి దయచేసి. ఎందుకంటే మొత్తం ఉన్నోళ్ళందరూ మొన్న మా తమ్ముడు సంచార జాతి తమ్ముడు ముస్లిం ఫారూక్ గారు, అట్లనే సిక్లీగర్ సమాజం నుంచి ఉన్నటువంటి మా హరిదేవ్ గారికి, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముందుకు పోయినటువంటి సందర్భం అంటే పాట మనిషికి ఆ ఎనర్జీ ఇస్తుంది, ఆ బలాన్ని ఇస్తుంది, ఆ నమ్మకాన్ని ఇస్తుంది, చైతన్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ పాట ఇవాళ బీసీ ఉద్యమానికి తోడై వచ్చిందంటే పరిపూర్ణమైందని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ, మరి మీరు చేస్తున్నటువంటి ఎఫర్ట్ చాలా గొప్పది, ఆ ఎఫర్ట్ కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ జాగృతి నాయకులు తమ్ముడు నవీన్ కావచ్చు, మనోజ్ కావచ్చు, ప్రశాంత్ కావచ్చు, కిషోరు, ఇటలీ, ఇప్పుడు ఇట్లా ప్రతి ఒక్కరు ఉన్నటువంటి తెలంగాణ జాగృతి నాయకులందరూ కూడా మరి ప్రతి క్షణం పనిచేస్తూ ఉన్నారు, అందరినీ కూడా కలుపుకొని పోతా ఉన్నారు. మనకు జాగృతికి ఉన్న చరిత్ర మీకు తెలుసు. ఆనాడు అంబేద్కర్ విగ్రహం కోసం పోరాటం చేసినామంటే అప్పుడు కూడా చాలా మంది అన్నారు, సంజీవ్ చెప్పిండు నన్ను తిట్టేటోళ్ళు మస్తు మంది ఉంటారు ఎప్పుడైనా. తిట్లు ఆశీర్వాదాలు అయితే భయపడద్దు మనం. ఆనాడు అంబేద్కర్ విగ్రహం కోసం అని దీక్ష చేస్తే ఫోన్లలో థ్రెటనింగ్ మెసేజ్లు, ఫోన్ కాల్స్లు మస్తు అయినాయి. అవన్నీ లైట్ తీసుకొని పనిచేసినాం. దానికి ఫలితం ఏమైంది? వాళ్ళు అంబేద్కర్ అసెంబ్లీలో ఉన్నాడు. అది మనకు కావాల్సి లక్ష్యం ఇంపార్టెంట్ తప్పితే మధ్యలో వచ్చేటటువంటి కష్టాలు ఇంపార్టెంట్ కాదు. బీసీ ఉద్యమం ఎత్తుకున్నాక కూడా మస్తు మంది మస్తు మాటలు అన్నారు, ఇబ్బంది ఏం లేదు, మాటలు పడతాం. కానీ మనం సాధించుకున్నటువంటి తెలంగాణ నుండి సామాజిక తెలంగాణ వైపు మనం ప్రయాణం కొనసాగించాల్సిందే. ఆ ప్రయాణం కొనసాగాలంటే అందులో సబ్బండ వర్ణాలకు అధికారం రావాల్సిందే, సబ్బండ వర్ణాలు బాగుండాల్సిందే, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఫ్యూచర్లో తెలంగాణ మనం ఎప్పుడైనా ఏం చెప్పుకుంటాం, భారతదేశంలో తెలంగాణ ఒక రోల్ మోడల్ అని చెప్తాం. ఇవాళ ఇక్కడ బీసీలం ఒక ముందడుగు వేస్తే ఇది రేపు దేశానికి దిక్సూచి కావాలి. ఆ పాటలు కూడా మనం అదే రాసినాం. ఇవాళ మొదలైనటువంటి ఈ ఉద్యమం దేశమంతా చుట్టి రావాలి, దేశానికి ఒక రోల్ మోడల్ కావాలని. సో ఇవాళ అసెంబ్లీలో బిల్ ఇంట్రడ్యూస్ అయింది, రేపు మండల్లో కూడా పాస్ అయిన తర్వాత అప్పుడు సంపూర్ణంగా సంబరాలు చేసుకుందాం. మనం అడిగినాం ఒకటి కాదు 3 బిల్లులు కావాలని, సరే 2 బిల్లులు పెట్టిండ్రు. పాక్షిక విజయమైన ఏదైనా స్వీకరించి దాన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకు పోవాలి. కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది మొదటి అడుగు మాత్రమే. అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యతతోని ముందుకెట్లా పోతారు, పోకపోతే మనం మరి వాళ్ళు ఎట్లా నడిపించాలి వాళ్ళను, ఇదంతా మన మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి బీసీ సమాజంగా జరుగుతున్నటువంటి మార్పును నిరంతరం ఒక వాచ్ డాగ్ లాగా చూసుకుంటూ అంతిమ లక్ష్యం ముందాడే వరకు కూడా అందరం పోరాడాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, మరి అలా మన మాటలకు మన బాటకు పాట తోడైంది. ఈ బాటలో ఎదురే ఉండదు మనకు, ఖచ్చితంగా కదిలి ముందుకు పోతాం, విజయాన్ని ముద్దాడతాం అనేటటువంటి కాన్ఫిడెన్స్ నాకున్నది. అయితే ఎప్పుడైనా కళాకారుల మీటింగ్ పెట్టుకుంటే ఒక్క పాటతో బంద్ చేస్తామని బాగుండదు కదా. మానుకోట ప్రసాద్ అద్భుతంగా చాలా పాటలు రాసిరు. అందులో నాకు చాలా చాలా ఇష్టమైన పాట జై భీమ్ జై భీమ్ పాట. ఒకసారి అది పాడమని ప్రత్యేకంగా నేను కోరినా. కాకపోతే మళ్ళీ చెప్తున్నా, నాకు మాత్రం మా మళ్ళీ గొంతు చాలా చాలా నచ్చిందబ్బా, ఏమనుకోవద్దు. చాలా బాగా పాడినావు బ్రదర్, సూపర్ అసలు గొంతు కానీ లిరిక్స్ కానీ అమేజింగ్. సో మళ్ళీ ప్రసాద్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, మంచి పాటతోని ఒకసారి మమ్మల్ని మళ్ళీ బాగా ఉత్సాహంగా పంపించాలని చెప్పి కోరుతూ, ఈ పాట కోసం ఈ మీటింగ్ కోసం కష్టపడ్డటువంటి ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా వందనాలు. జై తెలంగాణ, జై పూలే, జై భీమ్.